Anjaneyulu కృష్ణానది ఒడ్డున అంటే పెబ్బేరు మండలము మునగమాందిన్నే పెంచికలపాడు గ్రామ సరిహద్దుల్లో ఇతను చేపలు పట్టడం వృత్తిగా ఈ నదిలో, కృష్ణానదిలో చేపలు పట్టే వృత్తి నిర్వహిస్తుంటాడు. అతను ఇప్పుడు అరిగిలు తీసుకొని నీళ్ళలో వల వేయడానికి వెళ్తున్నాడు. ఇక్కడ చాలా రకాలైన చేపలు ఈ నది గర్భంలో కానీ ఈ కృష్ణ ఈ నీళ్ళల్లో అంతా చేపలు దొరుకుతుంటాయి. అంటే చాలా రకాలైన చేపలు, ఒక 20 రకాల చేపలు దొరుకుతుంటాయని చెప్తున్నాడు ఆయన. ఈ చేపలు ఇది మనిషి ఆరోగ్యానికి చాలా ముఖ్యం కనుక అందరూ ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ ఉంటుంది కనుక తర్వాత ఈ చేపలు ఆహారము వినియోగించాలి. తర్వాత ఇది స్వచ్ఛమైన ఈ కృష్ణా జలాలలో చేపలు పెరుగుతాయి కనుక చాలా బ్రహ్మాండంగా వృద్ధి చెందుతుంటాయి ఈ చేపలు. అంటే బొచ్చ, రౌట, బంగారు తీగ, కొర్రమీను ఒక దరిదాపు కేజీ నుంచి కేజీ పైననే, తర్వాత కేజీ నుంచి 10, 15, 20 కేజీల సైజు గల చేపలు ఈ నదిలో వాళ్ళకు దొరుకుతుంటాయి. ఈ వీడియోలో చూపిన విధంగా వాళ్ళు అరిగిలి మీద వెళ్ళి చాలా కష్టపడి ఈ వలలు అలా విసురుతుంటారు. అది వలలు విసిరే క్రమంలో గుర్తుంచుకోవడానికి వాళ్ళు దానిలకు థర్మోకోల్ కూడా కట్టి ఉంటారు. థర్మోకోలు తేలి తర్వాత గుర్తుకు కూడా ఉంటాయి. వాళ్ళు ఏ ఏ పథంలో నీళ్ళలో వలలు వదిలినది వాళ్ళకు గుర్తుగా కూడా ఉంటుంది. ఇది చాలా కష్టంగా కూడా ఉంది ఈ అరిగిలి తోలడము ఇవన్నీ. వాళ్ళకు కొంత ప్రభుత్వ సహకారం కూడా ఉంటే, మిషనైజ్డ్ బోట్ ఉంటే చాలా చాలా సమయం ఆదా అవుతుంది. మీరు ఈ వీడియోలో గమనించిన విధంగా అతను వల నదిలో ఈ చివరి నుంచి ఆ చివరికి వెళ్తూ ఉన్నాడు. ఇది మునగమాందిన్నే పెంచికలపాడు గ్రామ శివార్లోని కృష్ణానదిలో అరిగిళ్ళు వేయడం జరిగింది. ఇప్పుడు వల వేయడం అతను ఆంజనేయులు గారు ముగించారు.